Hello friends, welcome back to our channel. Council సభ్యులు మేయర్ను హత్య చేస్తామని బెదిరించినందుకు గాను భారతీయ అమెరికన్ మహిళను బేకర్స్ ఫీల్డ్ సిటీ కౌన్సిల్ ఛాంబర్స్లో అరెస్ట్ చేశారు. రిధి పటేల్ పాలస్తీనా అనుకూల వ్యక్తి. బెదిరింపులతో పాటు భయభ్రాంతులకు గురి చేయడానికి యత్నించడంపై ఎనిమిది పేజీల అభియోగాలు నమోదు చేసి జైలుకు పంపారు. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి పూర్తి వివరాలను తెలుసుకోండి. తన ప్రసంగం సమయంలో సిటీ అధికారులను బెదిరించినందుకు ఎనిమిది పేజీల ఛార్జిషీట్ రిధి పటేల్పై నమోదు చేశారు. తనపై వచ్చిన నేరారోపణలపై రిధి అందరి ముందు కన్నీరు పెట్టుకున్నారు. పబ్లిక్ కామెంటరీ కోసం నియమించబడిన కౌన్సిల్ సమావేశంలో పటేల్ ప్రతిపాదిత భద్రతా చర్యలకు, ప్రత్యేకంగా మెటల్ డిటెక్టర్ల ఏర్పాటుకు వ్యతిరేకంగా తన గళాన్ని వినిపించారు. నవరాత్రిని అణిచివేతదారుల పండుగగా అభివర్ణించింది. సిటీ కౌన్సిల్ సభ్యులను బెదిరించే ముందు మహాత్మా గాంధీ, యేసుక్రీస్తు పేర్లను ప్రస్తావించారు. పాలస్తీనా అనుకూల నిరసనకారుల ఉద్రేకపూరితమైన దారుణమైన ప్రసంగం ఆన్లైన్లో వైరల్గా మారింది. హిందూ అమెరికన్ ఫౌండేషన్ ఈ ఘటనపై స్పందించింది. కౌన్సిల్ ఈ బెదిరింపులకు లొంగదని పేర్కొన్నారు. సమస్యలను హుందాగా టేబుల్పై చర్చించాలని, ఇందుకు మార్గాన్ని ఎలా కనుగొనగలమో తెలుసుకోవడానికి ముందుకు వెళ్లాలని ఆండ్రే సూచించారు. సిటీ కౌన్సిల్లోని ఎవ్వరూ ఈ చర్యలకు భయపడరని ఆండ్రే చెప్పారు. యునైటెడ్ లిబరేషన్ ఫ్రంట్ అనే పాలస్తీనా అనుకూల సంస్థ రిధి పటేల్ చర్యలను ఖండించింది. ఆమె దూకుడు భాష తమ సూత్రాలకు అనుగుణంగా లేదని, యునైటెడ్ లిబరేషన్ ఫ్రంట్ వైఖరికి ప్రాతినిధ్యం వహించడంలో విఫలమైందని స్పష్టం చేస్తూ ప్రభుత్వ అధికారులపై బెదిరింపులను ఖండిస్తూ ఒక ప్రకటన విడుదల చేసింది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.